బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
రాష్ట్రంలోని ఇప్పటికే తెలుగుదేశం, Janasena, బీజేపీ సూపర్ 6 మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్తా ఉంది. ప్రజలు దాన్ని స్వాగతిస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా కీలకమైన 5 అంశాలు తీసుకొని నియోజకవర్గ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మొదటిగా టూరిజం హబ్, రాజమహేంద్రవరాన్ని ఒక టూరిజం హబ్ కింద తయారు చేసే ఆలోచనలో తెలుగుదేశం, బీజేపీ, Janasena ఉంది. దానికి ప్రాధాన్యత ఇచ్చే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. 2, యువత అత్యధిక శాతం ఉన్న ఈ నగరంలో క్రీడాకారులు ప్రోత్సహించే విధంగా ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టే ఆలోచనలో తెలుగుదేశం, బీజేపీ, Janasena ఉన్నాం. అలాగే క్రైమ్ రేట్లో తీసుకుంటే రాష్ట్రంలో 5 ఎఫ్ఐఆర్లు పడితే అందులో ఒక ఎఫ్ఐఆర్ రాజమండ్రి సిటీ నుంచి పడతా ఉంది. అలాంటి క్రైమ్ రేట్ ఎక్కువైన ఈ నగరాన్ని నియంత్రించేందుకు, క్రైమ్ నియంత్రించేందుకు పలు ఆలోచనలతో మేము ముందుకు రావడం జరిగింది. ఒకటి స్మార్ట్ పోల్స్. ఏదైతే స్మార్ట్ పోల్స్ ఉన్నాయో దాంట్లో వైఫై ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది, లైటింగ్ ఉంటుంది. అది ఒక 10,000 పోల్స్ నగరంలోని ఎక్కడికక్కడ బిగించి స్వచ్ఛంద సంస్థల ఒక సహకారంతో కార్పొరేషన్ తోటి మ్యాచింగ్ చేసి ఎస్పీ ఆఫీస్కు అనుసంధానం చేసి క్రైమ్ రేట్ని నియంత్రించే కార్యక్రమం కూడా చేయాలని ఒక ఆలోచనతోటి tdp, బీజేపీ, Janasena ఉన్నాం. అలాగే ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం, ఈరోజు ఎక్కడ చూసినా దోమలు, వ్యాధులు, ఇవన్నిటిని కూడా తగ్గించి ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం ఏదైతే మానవ వనరుల్ని ఉపయోగించుకునే విధంగా నగరానికి చేసే ఆలోచనతో కూడా తెలుగుదేశం, బీజేపీ, Janasena ఉంది. చివరిగా ఉద్యోగాలు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అలాగే ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించడానికి ప్రోత్సాహాలు ఏ విధంగా తీసుకురావాలి, ఉద్యోగాలు కల్పించడానికి పరిశ్రమల్ని అలాగే IT incubation centres ఏ విధంగా తీసుకురావాలన్న ఒక ఆలోచనతో కూడా ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, Janasena మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి అంశం పైన ఒక 2 రోజుల వ్యవధిలో ప్రతి అంశం పైన డిక్లరేషన్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ కూడా ఏ అంశంని ఎవరెవరైతే ప్రభావితం అవుతారో, అది వ్యాపార రంగం అయినా, క్రీడా రంగం అయినా, వైద్య రంగం అయినా, ఆ వృత్తిపరంగా ఉన్న వాళ్ళ సమక్షంలో వాళ్ళ చేతుల మీదే డిక్లరేషన్ ఇప్పించి ప్రజల్లోకి ఈ మేనిఫెస్టోని తీసుకెళ్లే కార్యక్రమం తెలుగుదేశం, బీజేపీ, Janasena రాజమండ్రి సిటీలో చేస్తూ ఉంది. ఇది మీడియా ద్వారా ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం. ఈ రాజమండ్రి సిటీ మేనిఫెస్టో ఏదైతే మేము నగరపరంగా ఇచ్చామో దీన్ని సూపర్ 6 మేనిఫెస్టో రెండింటిని కూడా నగరంలో ఉన్న సుమారు 80,000 ఇల్లులు ఏదైతే ఉన్నాయో ప్రతి ఇంటికి కూడా చేరవేసే కార్యక్రమం బాధ్యత తెలుగుదేశం, Janasena, బీజేపీ తీసుకుంటున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఏప్రిల్ 2 4,000 కోట్లు కావాలని అర్జీ పెట్టుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే పెన్షన్స్ కానీ జీతాలకు కానీ ఇవ్వడానికి ఖజానాలో డబ్బు లేదు. డబ్బు లేదన్న అంశం బయటకు ఎక్కడికి వస్తాదని చాలా తెలివిగా వాలంటీర్ వ్యవస్థల్ని ఇన్వాల్వ్ చేయనివ్వకుండా పెన్షన్స్ ఇవ్వకుండా తెలుగుదేశం, Janasena, బీజేపీ అడ్డపడిపోతుందని డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారు. నీకు 1వ తారీఖు 300 కోట్లు ఉంటే ఎలా డబ్బులు ఇచ్చేద్దాం అనుకుంటున్నారు పెన్షన్కి? 4000 కోట్లు అర్జీ పెట్టుకుంటే నిన్న రాత్రి పడ్డాయి 4000 కోట్లు. పడ్డ 4000 కోట్లలో ఓడీ కట్టాలి, జీతాలు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి. అంటే డబ్బు లేదన్న అంశాన్ని డైల్యూట్ చేసి, పెన్షన్లు ఇవ్వనివ్వట్లేదన్న అంశాన్ని హైలైట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్. 1వ తారీఖునే రాజమండ్రి సిటీలో జరుగుతున్న పరిణామాలు దృష్టిలో పెట్టుకొని రిటర్నింగ్ ఆఫీసర్ గారు చాలా స్పష్టంగా అడిగాం, పెన్షనర్స్ ఎవరు ఇబ్బంది పడకూడదు, ఇంటింటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకోండి, వాలంటీర్ వ్యవస్థకి మేము వ్యతిరేకం కాదు, మేము కొనసాగిస్తున్నాం, జీతాలు పెంచుతామని మేము హామీ ఇస్తా ఉంటే మేము వ్యతిరేకం అంటారేంటి? పెన్షన్స్ వాళ్ళ ద్వారా ఇవ్వద్దు అన్నదానికి కూడా కారణాలు ఉన్నాయి. ఒకటి, వైసీపీ వాళ్ళు పదే పదే మా కార్యకర్తలు మా కార్యకర్తలు అన్నారు కాబట్టి ఒక అపోహ అనేది రాజకీయ వ్యవస్థలో ఉంది. రెండు, మీరు వాళ్ళతో ఇప్పిస్తే తప్పకుండా వైసీపీ వాళ్ళు కోడున్న వాళ్ళని ఇబ్బంది పెట్టి ప్రలోభ పెట్టి ఫ్యాన్కి ఓటేయండి అని చెప్పిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇష్టపడి చేయట్లేదు వాలంటీర్లు ఎవరు కూడా. వైసీపీ వాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు ఇష్టపడి చెప్పట్లా, భయపెడుతున్నారు. ఇప్పుడు భరతరామ్ మీటింగ్ పెట్టాడు, 22 మంది వాలంటీరు ఇష్టపడి వెళ్ళారు అనుకుంటున్నారా? బలవంతం పెట్టి తెప్పించుకున్నాడు. అలాగే ఇంకెంతమంది నీళ్ళు ఇబ్బంది పెడతారో, ఇబ్బంది పెట్టినప్పుడు వాలంటీర్ల మీద ఎవరికి వ్యతిరేకత ఉంటుందండి? మా ఊరి బిడ్డలు.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.